గాంధీ ఆసుపత్రిలో అందుబాటులో నాణ్యమైన ఆహారం. సికింద్రాబాద్ గాంధీ hospital వైద్యం కోసం వచ్చిన రోగులకు నాణ్యమైన వైద్యం ఎంత ముఖ్యమో నాణ్యమైన ఆహారం కూడా అంతే ముఖ్యమని చెప్పాలి. సికింద్రాబాద్ గాంధీ hospital రోజుకి వందలాది మంది రోగులు అడ్మిట్ అవుతూ ఉంటారు. వారి అందరికీ నాణ్యమైన ఆహారాన్ని అందించేందుకు సదరు డైట్ కాంట్రాక్టర్ వినూత్న ఆలోచనతో క్యాంటీన్లోనే తయారు చేసుకునే రోటీ maker, bread maker, chikki maker ఏర్పాటు చేశారు. బ్రెడ్, చపాతీలు బయటి వారికి ఆర్డర్ ఇస్తే వారు నాణ్యతగా చేస్తారో లేదో అని, ఎంత ఖర్చైనా పర్వాలేదు అని దాదాపు ఎనిమిది లక్షల రూపాయల ఖర్చుతో రోటీ, బ్రెడ్ మేకర్లను తెప్పించారు. వాటి ద్వారా గంటకు వెయ్యి చపాతీలు, యాభై బ్రెడ్లు తయారవుతాయని తెలిపారు.
ఏమైనా పెడుతుందమ్మా?
మంచిగానే ఉంది.
ఏమేమి పెడుతున్నారు?
పొద్దున టిఫిన్ పెడతారు, గుడ్డు ఇస్తారు, చాయ్ పోస్తారు.
ఈ మధ్యాహ్నం, సాయంత్రం
మధ్యాహ్నం అన్నం, పప్పు, చారు, కర్రీ.
సాయంత్రం
సాయంత్రం అన్నం, అరటిపండు, పప్పు. మళ్ళీ పాలు పోస్తారు నాలుగు గంటలకు.
ఆ,
బాగానే ఉన్నాయి ఇప్పుడైతే.
మంచిగా ఉంటున్నాయా?
మంచిగానే ఉంటుంది.
టేస్ట్ ఉంటున్నాయా?
టేస్ట్ ఉంది.
సరిపోని పెడుతున్నారా?
సరిపోను పెడతారు.
ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు మీరు?
మేము వచ్చి ఇరవై రోజులు అవుతుంది. ఐస్ ఐస్లో పెట్టాలి.
ఇరవై రోజులు.
ఐసులు ఉండగా ఇంట్లోకి వచ్చి వారం రోజులు అవుతుంది.
ఆ,
ఇంట్లోకి వచ్చిన కాంచి పెడుతుంది.
సరే.
అంతేకాకుండా రైస్, పప్పు, కూరలు, అరటి పండ్లు, గుడ్లు నాణ్యతగా రోగులకు అందిస్తున్నామని సిబ్బంది తెలిపారు. ఐఎస్ఐ మార్కు నూనె, ఉప్పు, కారం, పసుపు, మసాలా, అంతేకాకుండా నాణ్యమైన కూరగాయలు, పండ్లు, పరిశుభ్ర వాతావరణంలో వంటలు పరిశుభ్రంగా చేస్తున్నారు.
భోజనం ఎట్టుంది? మంచిగా ఉందమ్మా భోజనం?
మంచిగా ఉంది సార్.
ఏమేమి పెడుతున్నామ్మా?
పొద్దుగల టిఫిన్, చాయ్ పెడుతున్నారు, గుడ్డు.
ఆ,
మధ్యాహ్నం గుడ్డు, పప్పు, అన్నం, మజ్జిగ, రాగి జావ మంచిగానే
ఆ, ఇంకా కోడిగుడ్లు పెడుతున్నా?
పెడుతున్నారు.
అరటిపండు ఏమైనా ఇస్తున్నా? అరటిపండు
ఇస్తున్నారు, ఇచ్చేటోళ్ళకి ఇస్తున్నారు, ఇవ్వని వాళ్ళకి ఇస్తున్నారు. అదే గుడ్డు సరిపోతుంది, సరిపోతుంది.
సరిపోనా? సరిపోతుందా? సరిపోతుంది. ఆ, ఎన్ని రోజులైందమ్మా మీరు వచ్చి?
మేము నెల వచ్చి
నెల అయిందా? అప్పటి నుంచి మంచిగానే ఉందా?
మంచిగానే ఉంది. ట్రీట్మెంట్ కూడా మంచిగానే జరుగుతుంది.
హలో ఎవ్రీవన్, నేను Ratnakumari, working as incharge dietitian in Gandhi since last month. Okay, so ఇక్కడ జనరల్గా మనము ఫస్ట్ రాగానే క్లెన్లీనెస్ is important. అంతా మనకు ఆఫీస్ కానీ, వాష్రూమ్స్ కానీ, kitchen, storage room, everything cleanliness check చేసుకున్న తర్వాత మనము వెజిటబుల్స్ చెక్ చేసుకుంటాం. వెజిటబుల్స్ స్టోరేజ్ రూమ్లో ఫ్రెష్గా ఉన్నాయా లేవా, ఏమన్నా ఉంటే పాడైన ఏమన్నా ఉంటే తీసిపిచ్చేసి మళ్ళీ ఫ్రెష్గా పెట్టడము ఒకటి. మళ్ళీ ఫుడ్ గ్రాసరీస్ కూడా చెక్ చేసుకుంటాము. రైస్ క్వాలిటీ, దాల్ క్వాలిటీ కానీ, ఇంకా ఆయిల్ క్వాలిటీ కానీ, everything we check everything quality. అన్ని గ్రాసరీస్ అన్ని క్వాలిటీ చెక్ చేసుకుంటాం. ఆ తర్వాత ఫుడ్ ప్రిపరేషన్స్ స్టార్ట్ అవుతుంది. ఫుడ్ ప్రిపరేషన్లో మనం ప్రీ ఫుడ్ ప్రిపరేషన్ అంటే మనము రైస్ కానీ దాల్ కానీ ఇప్పుడు వండే ముందు మన మెజర్మెంట్స్ ఒకటి చెక్ చేసుకుంటాం. మన పేషెంట్స్ ఎంతమంది ఉన్నారో, వాళ్ళకి ఎంత పోవాలి అనేది, ఏ రకాల ఏ రకమైన డైట్కి, అంటే డయాబెటిక్ డైట్ కానీ, జనరల్ డైట్ కానీ, high protein diet, according to all diets మనము దానికి తగ్గ క్వాంటిటీ మెజర్మెంట్ ఒకటి చూసుకుంటాము. ఆ తర్వాత ఫుడ్ ప్రిపేర్ అయిన తర్వాత కూడా మనం ఒక్కసారి ఫుడ్ శాంపిల్స్ చెక్ చేస్తాం. అంటే కరెక్ట్గా అయిందా లేదా, ఇంకా అందులో ఏమన్నా ఎక్కువ తక్కువ ఉందా అనేసి, పేషెంట్కి కరెక్ట్గా ఉంటుందా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకుంటాం. So main important quality and quantity. So quantity కూడా కరెక్ట్గా పోవాలి పేషెంట్కి, అదేవిధంగా క్వాలిటీ కూడా ఉండాలి. ఎందుకంటే food is very important along with the medicine. So ఫుడ్తో కూడా, మెడిసిన్తో పాటు ఫుడ్ ఉంటేనే తొందరగా రికవర్ అవుతారు. రెండిట్లో ఏది క్వాలిటీ సరిగా లేకున్నా తొందరగా రికవర్ అవ్వరు అనేది మన కాన్సెప్ట్ అనమాట. సో మనం ఇక్కడ గాంధీ హాస్పిటల్లో ఈచ్ ఎవ్రీ డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి అన్ని డిపార్ట్మెంట్స్కి, అన్ని డిసీజ్ కండిషన్స్కి తగ్గట్టు మనం ఫుడ్ సప్లై చేస్తాం పేషెంట్స్కి.
అంటే క్వాలిటీ బాగుందా మేడం ఇక్కడ మీరు చేస్తుంది స్టాండర్డ్?
యా, క్వాలిటీ బాగుందండి. ఎప్పటికప్పుడు చెక్ చేస్తాము. ఒకవేళ అందులో ఏదైనా తేడా వస్తే కూడా మనకి తేడాగా అనిపిస్తే ఇమ్మీడియట్గా వాటిని చేంజ్ చేయించేస్తాం అనమాట. ఒకవేళ ఆయిల్ కానీ ఏదన్నా కూడా మనకు తేడా అనిపించింది అనుకో, ఇమ్మీడియట్గా మనం చేంజ్ చేయించేసి వేరేది మంచి బ్రాండెడ్వి అవి వాడతాం. ఐఎస్ఐ మార్క్డ్, ఎఫ్ఎస్ఎస్ఐ మార్క్డ్ మాత్రమే మనము వాడతాం అన్నమాట.